Hi guys, welcome to our YouTube channel Five Girls One Mic. Thanks for your support to the our videos. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే వరలక్ష్మి వ్రతం కోసం ప్రసాదాలలో ఈరోజు పులిహోర చేసామండి. సో అదైతే టెంపుల్లో ప్రసాదం పెడతారు కదా, అట్లనే వచ్చింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంది, స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే దీనికోసం ఒక గ్లాసు రైస్ తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకొని అందులో గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని అందులో కొంచెం పసుపు, ఆయిల్ ఇంకా సాల్ట్ కూడా వేసుకొని కుక్కర్ పెట్టుకోవాలండి, ఫోర్ విజిల్స్. సో అలాగే చింతపండును కూడా పక్కన నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే టెంపుల్లో చేసే ప్రసాదంలా టేస్ట్ రావాలంటే ఇప్పుడు వేసే పౌడర్ని అయితే యాడ్ చేస్తారండి. సో దానికోసం ఫస్ట్ మనము శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని మిక్స్ చేసి పౌడర్ అయితే చేసుకొని పెట్టుకోవాలి. సో ఇది అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. సో అల్లం ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేయాలండి. నెక్స్ట్ ఇంకా కొంచెం శనగపప్పు, ఇంకా కొంచెం మినపప్పు, ఇంకా కొంచెం జీలకర్ర, ఇంకో రెండు ఎండుమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసి పెట్టుకోవాలి. సో ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం జీడిపప్పు, ఇంకా కొంచెం శనగ పలుకులు కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. సో ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు వీటిని అయితే ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇందులో ఇప్పుడు మనం చిన్నది బెల్లం ముక్క కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి రైస్ అయిపోయింది కదా, దాన్ని అయితే ఒక పళ్ళెంలో వేసుకొని ఇలా కరివేపాకు అంతా జల్లుకోవాలి. ఇప్పుడు మనము పోపును కూడా తీసుకుని వచ్చి అందులో బాగా మిక్స్ అయిపోయినంత వరకు కలపాలి, ఉండలు లేకుండా. ఇదంతా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా తీసుకుని ఇందులో అయితే కలిపేసుకోవాలి. సో ఇలా మొత్తం అంతా కలిసిపోయేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎంతో టేస్టీగా ఉండే పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే సేమ్ టెంపుల్లో మనకి ప్రసాదం పెడతారు కదా, అట్లనే వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ అంతా మీకు ఎలా వచ్చింది అనేది మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. Bye bye.